హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన చేపల పులుసు చేశానండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఐదు ఆనియన్స్ చిన్న చిన్నవేనండి కట్ చేసి వేసుకున్నాను. తర్వాత టూ ఇంచెస్ అల్లం క్లీన్ చేసేసుకుని వేసుకున్నానండి. పది వెల్లుల్లి రెబ్బలు, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు కూడా వేసేసుకుని ఫైన్గా మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు ఫ్రై అయిపోయిన తర్వాత నేను మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకున్నానండి. ఈ మిశ్రమం మనకి ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయితేనే ఈ చేపల కూరకి టేస్ట్గా ఉంటుంది. ఈ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను దానిలోకి నాలుగు పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టేసుకుని వేసుకున్నానండి. తర్వాత చేపల్ని క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ మిశ్రమం ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను కొంచెం పసుపు వేసేసుకున్నానండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నానండి. కారం వేసుకుని ఒకసారి కలుపుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ మసాలా అంతా మనం నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా ఫ్రై చేసుకునే దానిలోనే కర్రీ టేస్ట్ అనేది ఉంటుందండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. తీసుకుని నానబెట్టేసుకున్నానండి. ఆ వాటర్ను కూడా పోసేసుకుంటున్నానండి. పోసుకుని ఒకసారి కలిపేసేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో ఈ టైంలో చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇన్ కేస్ మీకు సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. పులుసు బాగా బాయిల్ అయిన తర్వాత నేను చేప ముక్కలను కూడా వేసేసుకుంటున్నానండి. మనం ఎక్కువగా పులుసు ఉంచుకోకూడదండి. ఎక్కువ పులుసు ఉంటే బాగోదండి. కొంచెం తక్కువగా మీడియం సై ఉంచుకుంటే బాగుంటుందండి. తర్వాత నేను చేప ముక్కలన్నీ వేసేసుకుని ఒక్కసారి గరిటతో తిప్పేసుకున్నానండి. వేసినప్పుడు తిప్పుకోవాలండి, తర్వాత గరిటె పెడితే చేపలన్నీ చిదిరిపోతాయండి. వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కర్రీని ఉడికించుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన చేపల పులుసు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.